Welcome back to Swatantra Focus. ఎన్నికలంటే ఒకటి కాదు, రెండు కాదు, అనేక అంశాలు తెర మీదకు వస్తాయి. ఈసారి అమరావతి ఉద్యమం, విశాఖ స్టీల్ ఫ్యాక్టరీ, chandrababu అరెస్టు కీలక అంశాలు కాబోతున్నాయి. ఈ అంశాలను తమకు అనుకూలంగా మార్చుకోవడానికి అధికార ప్రతిపక్ష పార్టీలు ఇప్పటికే వ్యూహాలతో సిద్ధంగా ఉన్నాయి.
ఈసారి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో అనేక అంశాలు కీలకం కాబోతున్నాయి. ఇందులో ప్రధానంగా చెప్పుకోదగింది అమరావతి అంశం. ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏదన్నది ఇప్పటికీ రాష్ట్ర ప్రజలకు ఒక మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారింది. అమరావతి ఒకప్పటి శాతవాహనుల రాజధాని. అయితే అమరావతి ఇప్పుడు ఒక ఉద్యమం. అమరావతి ఉద్యమానికి ఇటీవల నాలుగేళ్లు పూర్తయ్యాయి. ఉమ్మడి రాష్ట్రం విభజన జరిగిన తర్వాత ఆంధ్రప్రదేశ్కు రాజధానిగా అమరావతిని నిర్ణయించింది అప్పటి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. దీంతో అమరావతి అభివృద్ధి కోసం అక్కడి రైతులు భూములిచ్చారు. ఇలా తెలుగుదేశం ప్రభుత్వం దాదాపు ముప్పై వేల ఎకరాల భూమిని సేకరించింది. రాజధాని నగర నిర్మాణానికి రెండు వేల పదిహేను అక్టోబర్ ఇరవై రెండున ప్రధాని నరేంద్ర మోడీ శంకుస్థాపన చేశారు. ముప్పై మూడు వేల కోట్ల రూపాయల అంచనా వ్యయంతో అమరావతి నిర్మాణాన్ని అప్పటి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ప్రారంభించింది. అయితే ప్రతిపక్ష నాయకుడి హోదాలో అమరావతిని రాజధానిగా ఓకే చేసిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకొచ్చిన తర్వాత అమరావతికి నయ్యన్నారు. రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచిన తర్వాత మూడు రాజధానుల బిల్లును వైఎస్సార్ కాంగ్రెస్ సభలో ప్రవేశపెట్టింది. అంటే అమరావతి నామమాత్రంగా లెజిస్లేటివ్ క్యాపిటల్గా మాత్రమే ఉంటుంది. అసలు సిసలు రాజధాని అంటే ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా విశాఖపట్నం ఉంటుంది. పరిపాలన అంతా విశాఖ నుంచే నడుస్తుందన్నమాట. ఇక కర్నూలును న్యాయ వ్యవహారాలకు సంబంధించి రాజధానిగా చేస్తున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. అంటే జ్యుడిషియల్ క్యాపిటల్ అన్నమాట.
అమరావతి రాజధాని కాదన్న విషయం బగ్గున మండింది. రాజధాని కోసం భూములిచ్చిన రైతులు హాహాకారాలు చేశారు. చంద్రబాబుపై కోపంతో జగన్మోహన్ రెడ్డి తమ నోట్లో మట్టి కొట్టారని రాజధాని కోసం భూములిచ్చిన రైతులు మండిపడ్డారు. అమరావతిని రాజధానిగా కొనసాగించాలని డిమాండ్ చేశారు. అమరావతి రైతులందరూ ఏకతాటిపైకొచ్చారు. అమరావతి పరిరక్షణ సమితి పేరుతో ఓ సంఘం పెట్టుకున్నారు. ఈ సంస్థ ఆధ్వర్యంలో ధర్నాలు చేశారు, ఉద్యమాలు నడిపారు. న్యాయస్థానంటూ దేవస్థానం పేరుతో ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా మహాపాదయాత్ర కూడా చేశారు. ఇటీవలనే అమరావతి ఉద్యమం నాలుగేళ్లు పూర్తి చేసుకుంది. ఈ నేపథ్యంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపేంత వరకు నిద్రపోయేది లేదని అమరావతి రైతులు శపథాలు చేశారు. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ కూడా ఈసారి ఎన్నికల ప్రచారంలో మరో అంశం కాబోతోంది. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీది పోరాటాల చరిత్ర. ఉక్కు ఫ్యాక్టరీని తెలుగు ప్రజలపై దయతలిచి అప్పటి కేంద్రం ఇవ్వలేదు. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అంటూ తెలుగు ప్రజలు ఉద్యమించారు. అప్పటి ఇందిరాగాంధీ సర్కారు మెడలు వంచి సాధించుకున్నారు. తెలుగు ప్రజల ఐక్యతకు, పౌరుషానికి, పట్టుదలకు నిదర్శనంగా నిలిచింది విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ. తమ ప్రాంతానికి స్టీల్ ప్లాంట్ వస్తే చదువుకున్న కుర్రకారుకు ఉద్యోగాలొస్తాయన్న ఆశతో ఉత్తరాంధ్రకు చెందిన వందలాది మంది సామాన్య రైతులు భూములు కూడా ఇచ్చేశారు. భవిష్యత్ తరాల కోసం త్యాగాలు చేశారు. ఇంతటి ఘన చరిత్ర ఉన్న ఉక్కు ఫ్యాక్టరీని కేంద్ర ప్రభుత్వం నడి బజారులో అమ్మకానికి పెట్టింది. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ప్రైవేటీకరిస్తామని చెప్పింది కేంద్ర ప్రభుత్వం. అయితే ఈ విషయంలో కేంద్ర ప్రభుత్వాన్ని సూటిగా విమర్శించడానికి అధికార వైఎస్సార్ కాంగ్రెస్ వెనుకాడింది. కేంద్ర ప్రభుత్వంతో సంబంధాలు చెడగొట్టుకోవడం ఇష్టం లేకనే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సైలెంట్గా ఉన్నారన్న అభిప్రాయం సామాన్య ప్రజల్లో కలిగింది. ఇప్పటికీ విశాఖ ఉక్కు ఫ్యాక్టరీపై ప్రైవేటీకరణ కత్తి వేలాడుతోంది.
స్కిల్ డెవలప్మెంట్ కేసులో nara chandrababu naidu arrest అంశం కూడా అసెంబ్లీ ఎన్నికల్లో ప్రభావం చూపబోతోంది. chandrababu naidu అరెస్టు నేపథ్యంలో తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా సానుభూతి పవనాలు వీస్తాయన్నది రాజకీయ పరిశీలకుల అంచనా. చంద్రబాబు నాయుడుకు దేశవ్యాప్తంగా విజనరీ అనే పేరుంది. అనేక సంవత్సరాల పాటు విభజనకు ముందు, విభజన తరువాత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు పనిచేశారు. యునైటెడ్ ఫ్రంట్, నేషనల్ ఫ్రంట్ వంటి జాతీయ స్థాయి కూటముల్లో chandrababu naidu కీలక పాత్ర పోషించారు. ఇంత చరిత్ర గల చంద్రబాబు నాయుడును స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఆంధ్రప్రదేశ్ సీఐడీ అరెస్ట్ చేయడం, రాజమండ్రి జైలుకు పంపడం జాతీయ రాజకీయ వర్గాల్లో దుమారం రేపింది.
ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో మొత్తం నూట డెబ్బై ఐదు సీట్లు తమ ఖాతాలోనే పడతాయంటున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు. అయితే జగన్మోహన్ రెడ్డి దూకుడుకు బ్రేకులు వేసి తీరుతామంటున్నారు ప్రతిపక్ష నేతలు. ఏమైనా ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు గతంలో ఎన్నడూ లేనంతగా హోరాహోరీగా ఈసారి జరగడం మాత్రం ఖాయమని కనిపిస్తోంది. ఇది వాటి స్వతంత్ర ఫోకస్. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. Until then keep watching Swatantra.